హలో అండి, ఇదైతే మా అత్తగారి ఇంటి నుండి వచ్చిన తర్వాత హౌస్ క్లీన్ అయితే చేసుకున్నాము. వీడియో అయితే ఏం తీయలేదు, వస్తూ ఉండి ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తా.
వీడియో
వచ్చిన తర్వాత ట్యూస్డే అలా వచ్చినాం. నెక్స్ట్ రోజు అక్షయ తృతీయ కదా.
ట్యూస్డే.
వచ్చేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అట్లా అయింది, ట్వెల్వ్ అయిపోయింది. ఆ టైంలో లంచ్ తినేసి ఇంకా జర్నీ చేసేసి బరువు అయిపోయింది మా ఇద్దరికి, రెస్ట్ తీసేసుకున్నాం. ఇది అక్షయ తృతీయ నాడు క్లీన్ చేసిన వ్లాగ్. ఆ రోజు క్లీన్ చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలియదు, కానీ కానీ ఆ రోజు మాకు వీలు లేక నెక్స్ట్ రోజు అక్షయ తృతీయ నాడే క్లీన్ చేసేసి ఈవినింగ్ అలా పూజ చేసేసుకున్నాము. ఊరికి వెళ్ళే ముందు విడిచిన బట్టలు, ఊరు నుండి వచ్చిన తర్వాత బట్టలు అన్నీ చాలానే ఉన్నాయి. మా బట్టలు అయితే ఉతికేస్తా, కానీ బట్టలు మడత పెట్టాలంటే ఎక్కలేని బద్ధకం అయితే వస్తుంది. మీలో కూడా అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ తప్పదు కదా, బట్టలన్నీ మడత పెట్టాల్సిందే. ఈవినింగ్ అలా panipuri తిని చాలా డేస్ అయిందని panipuri తెచ్చుకొని తినేసి.